మెగాస్టార్ చిరంజీవి తనయుడు రామ్ చరణ్ బాబు ఉపాసన దంపతులకు శనివారం రాత్రి అపోలో హాస్పిటల్లో పండంటి కవల పిల్లలు పుట్టిన సందర్భంగా 4వ వార్డు ఇందిరానగర్ కాలనీలో వెంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి సన్నిధిలో, హైస్కూల్ దగ్గర వెంచేసి ఉన్న శివాలయంలో చిరంజీవి యువత రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో పూజలు చేశారు. మెగా అభిమానులు ఒకరికొకరు అభినందనలు తెలుపుకున్నారు. వచ్చిన భక్తులందరికీ, మెగా ఫ్యామిలీ అభిమానులందరికీ స్వీట్స్ పంచిపెట్టారు. ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకుని తమ అభిమాన హీరోకి కవల పిల్లలు పుట్టడంపై ఆనందం పంచుకున్నారు. కొణిదెల ఫ్యామిలీకి యువరాజు రావడం చాలా చాలా ఆనందాన్ని వ్యక్తపరచుకుందని సందడి చేశారు. అలాగే రామ్ చరణ్ అభిమాని అయిన దేవులపల్లికి చెందిన సురేష్ తన పుట్టినరోజు పురస్కరించుకుని ఇందిరానగర్ కాలనీలో ఎంపీపీ స్కూల్ నందు పిల్లలందరికీ స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అధ్యక్షులు వలవల తాతాజీ, చింతలపూడి నియోజకవర్గ పట్టణ అధ్యక్షులు ఉకుర్తి సీతారాం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. 4వ వార్డు కౌన్సిలర్ వలవల తాతాజీ మాట్లాడుతూ హైదరాబాద్ అపోలో హాస్పిటల్ వద్ద మెగా సంబరాలు ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. jangareddigudem నుండి చిరంజీవి యువత బ్లడ్ బ్యాంక్ అధ్యక్షులు 4వ వార్డు కౌన్సిలర్ వలవల తాతాజీ, రామ్ చరణ్ యువశక్తి అభిమానులు కొల్లి రామ్సూర్ రెడ్డి, షేక్ మస్తాన్, వసంతాటి నీరజ్, బోయిల వెంకన్నలు వేడుకకు హాజరయ్యారు. తాతాజీ మాట్లాడుతూ మమ్మల్ని ఒక కుటుంబ సభ్యులుగా భావించి మెగా వేడుకలకు ఆహ్వానించి వచ్చిన అందరికీ విందు బహుమతులు ఇచ్చినట్లు తెలిపారు. మీ అభిమానులు లేకపోతే మేము లేమని చిరంజీవి చెప్పడంపై హర్షం వ్యక్తం చేశారు. అలాగే చిరంజీవి వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని రామ్ చరణ్ ఆయన గౌరవాన్ని పెంచే విధంగా ముందుకు వెళ్తున్నారని, అలాంటి సేవా తత్పరుల కుటుంబంలో ఇప్పుడు వీళ్ల వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్లే యువరాజు యువరాణి కవల పిల్లలుగా పుట్టినందుకు చాలా ఆనందంగా ఉందని తెలిపారు. చిరంజీవి అభిమానులుగా గర్వపడుతున్నామని తెలిపారు. ఉకుర్తి సీతారాం మాట్లాడుతూ రామ్ చరణ్ బాబుకు అంత మంచి జరగాలని, రామ్ చరణ్ ఉపాసన దంపతులకు కవల పిల్లలు పుట్టినందుకు ఆనందాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బసవరాజు వేణు, వసంతటి మంగరాజు, షేక్ మస్తాన్, కొల్లి రామసూరిరెడ్డి, నీరజ్, వలవల మేరీ సుశీల, షేక్ హసీనా, సురేష్, రాంకిరెడ్డి, నాగబాబు, కొత్తపల్లి నరేష్, వెలిచర్ల ఆనంద్, బుద్దాల సతీష్, మెగా ఫ్యామిలీ అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మా ఆరాధ్యదైవమైన మెగాస్టార్ చిరంజీవి గారికి వారి బాబు అయిన రామ్ చరణ్ బాబు ఉపాసన దంపతులకు 12 కవల పిల్లలు పుడతాం మా అందరికీ కూడా మెగా ఫ్యామిలీలో చాలా ఆనందంగా ఉంది. మరీ ముఖ్యంగా చిరంజీవి గారి లెగసీని కంటిన్యూ చేసేలాగా రామ్ చరణ్ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. అలాంటి మెగా ఫ్యామిలీని లెగసీ తీసుకెళ్లే ఆ యువరాజు కోసం ఎప్పటి నుంచో మేము కన్నుల పండుగగా కళ్ళ ఎదురు చూసాం మేము. కానీ ఆ శుభదినం మొన్న 31వ తారీఖు శనివారం రాత్రి 11:40 నిమిషాలకి 12 మగబిడ్డకి 12 ఆడబిడ్డకి జన్మనిచ్చారు ఉపాసన దంపతులు. ఈ శుభ సందర్భం సందర్భించుకుని మా జంగారెడ్డి నుంచి కూడా మేము కొంతమంది రామ్ చరణ్ అభిమానులు అందరూ కూడా ఆ వేడుకకి పనిగట్టుకుని ఆ కుటుంబంలో మమ్మల్ని ఒక భాగస్వామ్యం చేసి మమ్మల్ని పిలిచారు. ఆ వేడుకని కళ్ళారా చూసి మా అందరికీ కూడా ఆయన మేము శుభాకాంక్షలు తెలుపుదామని వెళ్ళాం. కానీ చిరంజీవి గారు ఎంతో మంచి మనసు, వచ్చిన అందరికీ కూడా విందు ఏర్పాటు చేసి అందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళమని మమ్మల్ని ఆశీర్వదించి మేము శుభాకాంక్షలు తెలియజేయడానికి వెళ్ళేందుకు మమ్మల్ని ఎంతో ఆనందంగా ఆయన చూసి జంగారెడ్డి చిరంజీవి యువత అన్నా సరే ఆయనకి ఎంతో ప్రత్యేక స్థానం మాకు మా జంగారెడ్డి యువతకి. మేము ఎప్పుడు కూడా చెప్తుంటాం, మమ్మల్ని వ్యక్తిగతంగా అందరూ వివిధ దాంట్లో ఒక మంచి పొజిషన్ ఉన్నా సరే చిరంజీవి గారి దగ్గరికి వచ్చేసరికి అందరం కూడా మేము చిన్నపిల్లలాగానే ఉంటాం. ఎందుకంటే అంత సర్వీస్ కార్యక్రమాలను మమ్మల్ని ముందుకు నడిపించిన వ్యక్తి. అలాంటి మంచి మనసున్న వ్యక్తికి ఈ రోజున ఆయన వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేలాగా రామ్ చరణ్ బాబు గారికి ఇలాగా బాబు పాప పుడతాం, ట్విన్స్ పుడతాం, మా అందరికీ కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ పండగకి ఈ రోజున ఇలా జంగారెడ్డి చిరంజీవి రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో కనుల పండుగగా ఈ కార్యక్రమం చేస్తున్నాం మేము.
అందరికీ నమస్కారం. మన మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ బాబు ఉపాసన దంపతులకి ట్విన్స్ పుట్టడం చాలా ఆనందదాయకం. అలాగే మన మెగా ఫ్యామిలీ అందరికీ మన చిరంజీవి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన చిరంజీవి సభ్యులకు, అలాగే పత్రికా మిత్రులకు, రామ్ చరణ్ అభిమానులకు వీరందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ చిరంజీవి గారు లాగానే మళ్ళీ ఎంతో డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను. జై చిరంజీవి.